BHAAVATH MEDIA news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం నందనం రెవెన్యూ గ్రామ సర్వే నెంబర్ రెండు వందల యాభై ఎనిమిదిలోని పదిహేను ఎకరాల ముప్పై ఎనిమిది గుంటల ప్రభుత్వ భూమిని కొందరు వ్యక్తులు అక్రమంగా కబ్జా చేస్తున్నారని ఇంభావి మదిరి నాగిరెడ్డిపల్లి గ్రామస్తులు భువనగిరి ఎంఆర్ఓ అంజురెడ్డికి వినతి పత్రం అందించారు. ప్రభుత్వ భూమి అన్యాక్రాంతం అవ్వకుండా కబ్జాదారుల నుండి భూమిని కాపాడాలని వారు డిమాండ్ చేశారు. అదే సర్వే నెంబర్లు ఎనిమిది ఎకరాల పట్టా భూమి ఉన్నది. అదే అదనంగా ఆ పట్టాదారులు ప్రభుత్వ భూమిని కబ్జా చేస్తున్నారని రెవెన్యూ అధికారులు సర్వే చేయించి హద్దులు ఏర్పాటు చేసి అన్యాక్రాంతం కాకుండా చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. గత నెల రోజుల క్రితం డిప్యూటీ తహసీల్దార్కి వినతి పత్రం సమర్పించినా ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని అధికారులు సైతం కబ్జాదారులకు వంత పాడుతున్నారని వారు ఆవేదన వ్యక్తపరిచారు. ప్రభుత్వ భూమిని గ్రామ అభివృద్ధి కొరకు కేటాయించాలని, తక్షణమే కబ్జాదారులపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
నా పేరు షేక్ షేర్ ఖాన్. నేను మాజీ మండల కోఆప్షన్ మెంబర్ని భువనగిరి మండలానికి. మా విలేజ్ వచ్చి నాగిరెడ్డిపల్లి. మా విలేజ్ నాగిరెడ్డిపల్లి కానీ రెవెన్యూలో మాత్రం నందనంలో ఉంటాము. అందులో ప్రభుత్వ భూమి రెండు వందల యాభై ఎనిమిది సర్వే నెంబర్లో పదహారు ఎకరాల ప్రభుత్వ భూమి ఉంటుంది. అందులో పట్టేదారులకు ఒక ఎనిమిది ఎకరాలు ఇచ్చారు. ఎనిమిది ఎకరాలు ఓను, ఇంకా ఎనిమిది ఎకరాలు చిల్లర ఉండాలి. ఆ ఎనిమిది ఎకరాల ఇప్పటికే ఒక పది పదిహేను సంవత్సరాల క్రితమే ఒక మూడు ఎకరాలు కబ్జా అయిపోయింది. ఇప్పుడు ఉన్నది ఐదు ఎకరాలు. ఐదు ఎకరాలలో ఒక క్రిమిటోరియల్, ఒకటి డంపింగ్ యార్డు, ఒకటి క్రీడాపాంగణం కట్టినాం. ఒక ఎకరం దాకా అది పోయింది. ఇంకా నాలుగు ఎకరాలు ఉంది. ఆ నాలుగు ఎకరాలకు కూడా కబ్జాకు చేద్దామని ప్రయత్నిస్తారు. మేము నెల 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 పదిహేను రోజుల క్రితం డిప్యూటీ వరకు ఇచ్చినాం. ఇస్తే ఏమన్నాడు, మేము పంపిస్తాం, మండే నాడు పంపిస్తాం, చేసేస్తాం, మీరేం టెన్షన్ పడకూడదు అని అన్నాడు. లేదు, ఇంతవరకు వస్తలేరు అధికారులు. అమ్ముడు పోయిరు, డబ్బులకు అమ్ముడు పోయిరు అధికారులు. అయితే మళ్ళీ ఇవాళ వచ్చినాం. ఇవాళ వస్తే మీరు పోకుర్రి, వాళ్ళు పోకుర్రి, మీరు కాంట్రవర్సీ చేస్తుర్రు అంటారు. ఎంఆర్ఓ గారు కూడా అంటారు. మరి మేము ఏం కాంట్రవర్సీ, మేము ఊరికి కావాలంటున్నాం. మాకు ఖబరస్థాన్ లేదు, మేము ముస్లిమ్స్, ఖబరస్థాన్ లేదు, మాకు ఓ ఎకరం తీసుకుంటాం. ఫస్ట్ ఆ బౌండరీ ఫిక్స్ చేయండి. ఆడ ఎనిమిది ఎకరాలు ఉందని మీరే అంటారు, మాకైతే తెలియదు కదా, మేము రెవెన్యూ కాదు కదా, మీరు అంటారు కదా, మీరు బౌండరీ ఫిక్స్ చేయండి. మేము ఎమ్మెల్యే దగ్గరికి పోతామా, మీ దగ్గరికి వస్తామా, ఆర్డీఓ దగ్గరికి పోతామా, కలెక్టర్ దగ్గరికి పోతామా? మా ప్రయత్నం మేము చేసుకుంటాం. ఎకరమో రెండు ఎకరాలు తీసేసుకుంటాం, అది వేరే విషయం. ఆల్రెడీ కబ్జా అయిన దానికి మీరు కాపాడడం ఏంది, ఫస్ట్ అది తీయండి అని మా విన్నపం.
గ్రామ ఉప సర్పంచ్ నాగిరెడ్డిపల్లి. మాది మా గ్రామం వచ్చేసి నా నందనం గ్రామ పరిధిలో గల రెవెన్యూ రెండు వందల యాభై ఎనిమిది ఇట్టి భూమిని కొందరు వ్యక్తులు, కొందరంటే షేక్ జాన్పార్ సైదులు గారు రెండు వందల యాభై ఎనిమిదిలో మూడు ఎకరాలు అక్రమంగా కబ్జా చేసినారు. మా ఇట్టి భూమి మళ్ళీ మళ్ళీ కూడా అదనంగా ఓ మూడు నాలుగు ఎకరాలు ఉంటే ఆ అట్టి భూమిని కూడా మళ్ళీ కబ్జా చేయడానికి ముందుకొస్తుర్రు.
దానిని మేము అడ్డుకొని మన పది నెల రోజుల క్రితం డిప్యూటీ ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మళ్ళీ అట్నే మళ్ళీ ఎంఆర్ఓ గారికి కూడా ఈరోజు ఈరోజు కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఏమన్నారండి ఎంఆర్ఓ? ఎంఆర్ఓ ఏమన్నారు?
ఎంఆర్ఓ తక్షణం దీని మీద చర్య తీసుకుంటాం, ఏం ఏం మీరు ఏం బాధపడకూడదు, ఎవరు కూడా జోక్యం చేసుకోకూడదు అని చెప్పి ఎంఆర్ఓ గారు చెప్పారు.
ఎన్ని ఎకరాల భూమి ఉంది ప్రభుత్వ భూమి?
ఎనిమిది ఎకరాల భూమి,
ఎంత కబ్జా చేసారు?
పదహారు ఎకరాల రెవెన్యూ ఏమో పదహారు ఎకరాలు, పదహారు ఎకరాల వల్ల పట్టా భూమి వాళ్ళకి ఎనిమిది ఎకరాలు, ఎనిమిది ఎకరాలు పోవంగా ఒక మూడు ఎకరాల భూమి, ఎనిమిది ఎకరాలలో మూడు ఎకరాలు కబ్జా అయిపోయింది. ఉన్నది వచ్చేసి దాంట్లో ఐదు ఎకరాలలో ఐదు ఎకరాలలో క్రిమిటేరియల్ కట్టినాం. ఒక డంపింగ్ యార్డ్ ఉంది, అందులోనే ఒక క్రీడా ప్రాంగణం ఉంది. పోయినా ఇంక మిగిలిన ఒక ఎకరం రెండు ఎకరాలు ఉంటే అటు భూమిని కూడా మళ్ళా సదరు వ్యక్తి, అదే వ్యక్తి వాళ్ళ అల్లుడిని తీసుకొచ్చి కబ్జా చేయడానికి జేసీబీలు పెట్టి ఒక మధ్యరాత్రి మేము గ్రామ పంచాయతీలో ఉన్నప్పుడే కబ్జా చేయడానికి ప్రయత్నించారు వాళ్ళు.
ఎవరైనా ఏం పని చేస్తారు?
షేక్ కరీం అనేట ఆయన, ఆయన ఆయన అల్లుడు, జాన్ పాల్ సైజులు అల్లుడు. అసలు ఉన్నది పట్ట అతనికి, ఈయననేమో కబ్జా చేసుకుండు. మళ్ళీ కబ్జా వదిలిపెట్టి నీకు అక్కడ ఉంది, అవతల ఉంది పో, అక్కడ చేసుకోపో అని చెప్పి అంటుంది.
ఇప్పుడు ఎంఆర్ఓ గారు ఏమన్నారు? మీరు ఏం కావాలనుకుంటారు?
మాకు ప్రభుత్వ భూమిని ఇట్టి ప్రభుత్వ భూమిని మాకు ఇప్పించగలరు. వాళ్ళ భూమిని వాళ్ళ పట్టేదారులకు కూడా వాళ్ళకు కూడా సరి అయిన న్యాయం చేయవలసిందిగా ఎంఆర్ఓ వారిని విన్నవించుకోవడం జరిగింది.